క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్య భాగములో నుండి మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. దయచేసి చదవండి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును. చాలు. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, ప్రభు యేసు క్రీస్తు నామములో కొద్ది నిమిషాలు మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త ఐదు, ఆరు, ఏడు ఈ మూడు అధ్యాయాలు కొండ మీద చేసిన ప్రసంగమని మనందరికీ తెలుసు. ఆయన తన తనను వెంబడించేటువంటి వారికి అనేక విషయాలను, ఆయనను వెంబడిస్తున్నటువంటి వారికి, అంటే ప్రభువును వెంబడిస్తున్నటువంటి వారికి, ఆయన వెంబడిస్తున్న వారంలో నీవు నేను కూడా ఉన్నాం. అయితే మనమందరం కూడా ప్రభువును వెంబడిస్తున్న వారమైన మనము ఆయన సన్నిధిలో నడవడానికి కొన్ని విషయాలను నేర్చుకోవాలి అని ప్రభు తెలియజేశాడు. అలా తెలియజేస్తూ ఆయన ఆ ఏడవ అధ్యాయంకి వచ్చేసరికి ప్రభు సన్నిధిలో ఆయన దగ్గరకు వచ్చేవారు ఎలాంటి వారు వస్తున్నారు అని ప్రభు గమనించాడు వారిని. అనేక మంది రోగులు, కష్టాల్లో ఉన్నవారు, బాధలో ఉన్నవారు, శ్రమలలో ఉన్నవారు, దిక్కులేని వారు, నా యొద్ద నేర్చుకోండి, నా మాటలు వినండి, నా మాటలు మీ హృదయంలో ఉంచుకొని విశ్వాసములో, విశ్వాసం అంటే దేవుని మాటలను మనం విశ్వసించాలి. నీకున్న విశ్వాస పరిమాణం, నీలో విశ్వాసం ఎంతుందో ఆ విశ్వాస పరిమాణంలో నీవు ప్రభు యొడల, ప్రభు మీద ఉన్నటువంటి నీ విశ్వాసం ఎంతున్నదో అది నీకు తెలుసు. ప్రభు అంటున్నాడు, విశ్వసించువారు, నన్ను వెంబడించువారు, నా మాటలు వినేవారు, నేను చెప్పినట్టుగా ప్రవర్తిస్తే మీరు అడగండి, నేను మీకు ఇస్తాను. అడుగుడి మీకు ఇయ్యబడును, అడుగుడి మీకు ఇయ్యబడును. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో ఖచ్చితంగా చెప్తున్నాడు. అక్కడ చదవండి.
అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడు కూడా పొందును. వెదకేవానికి కూడా దొరుకుతుంది, తట్టేవానికి తీయబడుతుంది. వెదకాలి, తట్టాలి, అడగాలి, అడగాలి, వెదకాలి, తట్టాలి. ఈ మూడు అంశాలను ప్రభు తనను వెంబడిస్తున్నటువంటి వారికి ఆయన ఖచ్చితంగా తెలియజేస్తున్నటువంటి మాటలు. ప్రభు అడిగిన వెంటనే ఇస్తాడు. కొన్నిసార్లు ఆయన అడిగిన వెంటనే ఇస్తాడు. ఎలా ఇస్తాడంటే ఆయనకి ఇష్టంగా ఉండాలి నీవు నేను. మనందరం ఎవరైతే ప్రభుకి ఇష్టంగా ఉంటారో, ప్రభుకి ఇష్టంగా ఉండ ఉండడం అంటే ఆయన మాటలు గైకొనాలి, ఆయన మాటల ప్రకారంగా జీవితాలను ఉంచుకోవాలి. ఆయన మాటల ప్రకారంగా మనం నడిస్తే, ఆయన మాటలు మన హృదయాలలో ఉంచుకున్నట్లయితే, హృదయంలో ఉంచుకోవాలి మాటలు, యేసయ్య మాటలు. ఈరోజు చాలామంది మాటలు నువ్వు వింటూ ఉన్నారు. చాలామంది రకరకాల మాటలు చెప్తే ఆ మాటలు విని ఆ మాటల ప్రకారంగా జరిగిస్తూ ఉంటారు. ఈరోజు అమాసాన్ని ఎవరైనా చెప్తే ఆ అమాస రోజు డబ్బులు బయటికి తీయకూడదు, ఈరోజు మంచి రోజు కాదని ఎవడైనా చెప్పితే, ఎవరైనా చెప్తే ఆ మాటలను తప్పకుండా తూచ తప్పకుండా పాటిస్తారు చాలామంది. ఇంకొంతమంది అంటే ఈరోజు మంచి రోజు కాదని ఎవరైనా చెప్పారనుకోండి, ఏ ఈరోజు మంచి రోజు కాదంట, ఈరోజు ముహూర్తం బాగలేదంట, ఈరోజు టైము మంచిగా లేదంట అని ఎవరైనా చెప్పారనుకోండి, వాటిని అనుసరిస్తారు, పాటిస్తారు ఖచ్చితంగా. భూ సంబంధమైన వారు, లోక సంబంధమైనటువంటి వారు మంచి రోజా చెడ్డ రోజా అని చెప్పే మాటలు వింటూ ఉన్నావు. ఈరోజు అమాస అంటే వింటూ ఉన్నావు, పున్నం అంటే వింటూ ఉన్నావు, అందరి మాటలు వింటూ ఉన్నావు. కానీ ఏమి ప్రయోజనం పొందుకుంటున్నారు? పక్కింటోడు మాట వింటున్నావు మంచిదే, ఎదురింటి వాని మాట వింటున్నావు మంచిదే. ఆ మాటలు వింటున్నప్పుడు నీకేమైనా ప్రయోజనం చేకూరుతుందా అని ఒకసారి ఆలోచన చేయాలి. ఏ ప్రయోజనం దొరకదు. యేసు ప్రభు వారు అంటున్నాడు, నా యొద్దకు వచ్చేవారు అడగండి, అడిగితే నేను తప్పకుండా ఇస్తానన్నాడు. మాట ఇచ్చిన దేవుడు మనకు, నీకు నాకు మనందరికీ మాట ఇచ్చాడు ఆయన. అడుగుడి, అడగండి, అడిగిన వెంటనే నేను ఇస్తాను. ఎలాగిస్తాను? ఆయన చెప్పిన మాటలు మన హృదయాలను ఉంచుకోవాలి. యోహాను సువార్త యోహాను సువార్త పదహైదవ అధ్యాయంలో ఏడవ వచనంలో అక్కడ యేసు ప్రభు వారు చక్కని మాట తెలియజేస్తున్నాడు. చదవండి.
నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది నేను మీకు అనుగ్రహిస్తానని ప్రభు తెలియజేస్తున్నాడు.
మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
నా యందు మీరును అనగా నా సన్నిధిలోనికి రావాలి, నన్ను వెంబడించాలి, నా మాటలు నీలో ఉండాలి, మీలో ఉండాలి. నా మాటలు, ప్రభు చెప్పిన ప్రతి మాటను మనం తూచా తప్పకుండా పాటించాలి, అనుసరించాలి, హృదయంలో భద్రం భద్రం చేసుకోవాలి. ఈ విధంగా నువ్వు చేసుకున్నట్లయితే ప్రభు నిన్ను నీకు అడిగినది తప్పకుండా ఆయన ఇస్తాడు. అడుగుడి మీకు ఇవ్వబడును, అడుగుడి మీకు ఇవ్వబడును. ఒకవేళ నీ క్రియలను బట్టి కొద్దిగా ఆలస్యమైందనుకోండి, నీ ఏదో దేవునికి విరోధంగా, దేవునికి అవిధేయుడవుగా నువ్వు సరిగా లేకపోయి లేకున్నా కూడా నువ్వు ప్రార్థన చేస్తావు, ప్రభు నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు, నాకు ఉద్యోగం కావాలి, నాకు పెళ్లి కావాలి, అది కావాలి, ఇది కావాలి అంటే నీలో ఉన్న బలహీనతలను ఉంచుకొని ప్రార్థన చేస్తే నీకు ప్రయోజనం లేదు, అది ఆలస్యం అవుతుంది, ఆలస్యం అవుతుంది. ఎందుకు ఆలస్యం అవుతుందంటే నీ క్రియలు దేవునికి ఇష్టంగా ఉండాలి, యేసుక్రీస్తు వారికి ఇష్టంగా ఉండాలి. ఈ యోహాను సువార్త పదహైదవ అధ్యాయంలో ఏడవ వచనంలో అదే చెప్తూ ఉన్నాడు ఆయన. నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల, అనగా యేసయ్య చెప్పినట్టుగా నువ్వు నడిస్తే, ప్రవర్తిస్తే నువ్వు అడగాల్సిన పని లేదు. ఆయన నువ్వు అడగక మునుపే నీకు ధారాళముగా నీకు సహాయము చేయాలని ప్రభు ఇష్టపడుతూ ఉన్నాడు. నువ్వు అడుగుతున్నావు, కానీ ఎలా అడుగుతున్నావు? దేవునికి ఇష్టంగా లేవు నువ్వు. దేవునికి ఇష్టమైన కార్యాలు చేయకుండగా సందేహమైనటువంటి సందేహం ఉన్నది నీలో. సందేహం అంటే లోకము కావాలి, ఇటు దేవుడు కావాలి, ఇట్లా యేసయ్య కావాలి, ఇట్లా లోకం కూడా కావాలి. సందేహం, నీ విశ్వాసములో సందేహం ఉంచుకొని నువ్వు అడిగితే నీకేమీ దొరకదు, దేవుడే ఇవ్వడు నీకు. చూడండి, యాకోబు పత్రికలో ఆ మాట అంటాడు మొదటి అధ్యాయంలో ఐదు వచనాన్ని చదవండి.
జ్ఞానము కరువుగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును.
అడుగవలెను, అనుగ్రహింపబడును.
ఆయన ఎవనిని గద్దించక
ఇక్కడ గమనించండి, యాకోబు గారు తెలియజేస్తూ ఉన్నాడు, ఆయన ఎవరినీ గద్దించక, అంటే ఎవరినీ తిరస్కారం చేసే దేవుడు కాదు, అడిగే ప్రతి వానికి ఇచ్చే దేవుడు ఆయన.
అందరికీ ధారాళముగా అనుగ్రహించువాడు.
అందరికిని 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 ఎలా ఇస్తున్నాడంట?
దయచేయు.
అందరికీ ఎలా ఇస్తానంటున్నాడు? ధారాళముగా దయచేసే దేవుడు. నువ్వు అడిగే విధానంలో నీలో సందేహం ఉంది. నీలో సందేహం ఉంచుకొని, సందేహం అంటే అనుమానం. నేను అడుగుతాను ఇది చేస్తాడా, జరుగుతుందా అంటే అపవాది నీలో సందేహం అనేటువంటి మనసు నుంచి దేవుని యొద్ద నుంచి వచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందనీయకుండా చేస్తాడు. ఇంకొంతమంది అడుగుతారు, గట్టిగా అడుగుతారు, అడుగుతూనే ఉంటారు, ప్రభువా నాకు చెయ్యి, దయచేయి, దయచేయి, దయచేయి అంటే వెతకడం. దేవుని సన్నిధిలో దేవుడు ఇస్తాడు, ఇస్తాడు, యేసుక్రీస్తు నాకు ఇస్తాడు, దయచేస్తాడని వెతుకుతూనే ఉంటారు. అక్కడ యేసు ప్రభు వారు అదే చెప్తున్నాడు, అడుగుడి నేను మీకు ఇస్తాను. సందేహంతో నువ్వు అడిగి లోక సంబంధంగా నీలో కొన్ని బలహీనతలు ఆయన దృష్టికి సరిగాను కనిపించకపోతే నువ్వు అడుగుతూనే ఉన్నావు, కానీ కొద్దిగా ఆలస్యం అవుతుంది. వెదకాలి, ప్రభు ఇచ్చేంత వరకు వెదకాలి. వెతికి వెతుకుతూ లాస్ట్కి తట్టాలి. చూడండి, ఒకరైనా మధ్యరాత్రుల్లో ఎవరైనా మీ ఇంటికి వస్తే మీ తలుపు తడతారు, తడతారు ఖచ్చితంగా తలుపు తడతారు, కాలింగ్ బెల్, బెల్ కొడతారు. నువ్వు లేసేంత వరకు కూడా బెల్ కొడతనే ఉంటారు, తలుపు తడుతూనే ఉంటారు, తడుతూనే ఉంటారు. వెంటనే నిద్ర నుంచి లేచి, ఎంత నిద్ర ఉన్నా కూడా లేచి నువ్వు తలుపు తీస్తావు. అలాగే ప్రభు కూడా నీకు ఇచ్చేంత వరకు కూడా నువ్వు తట్టుతూనే ఉండాలి, అడుగుతూనే ఉండాలి, వెతుకుతూనే ఉండాలి, తట్టుతూనే ఉండాలి. ఇలా నువ్వు చేస్తే ప్రభు నిన్ను, ఆయన నీకు ధారాళంగా దయచేసే దేవుడు. ప్రభు మాటలు మనం నిలబడిన బిడ్డలకు వెంటనే ఇస్తాడు ప్రభు. ప్రభు మాటల ప్రకారంగా ఆయన మాటల్ని హృదయంలో ఉంచుకుని ఆయన మాటల చొప్పున నువ్వు జీవిస్తే, యోహాను సువార్త పదహైదు ఏడులో ఆ మాట అదే అంటాడు, మీ నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడగండి. మీకేది ఇష్టమో, నీకేమి కావాలి? ఈరోజు చాలామంది దేవుడు ఇస్తానంటే పొందుకోకుండా మనుషుల వైపు, ఎవరెవరి వైపు, లోకం వైపు తిరుగుతూ డబ్బు వైపు, ధనం వైపు, భూ సంబంధమైన వాటి వైపు చూస్తూ ఉన్నారు. ప్రభు నిన్ను పోషించేవాడు, ప్రభు నీ అక్కరలను ఎరిగినవాడు, ప్రభు నీకు సహకారి, ఆయన నీకు సహాయము చేసే దేవుడు. ఎలాగ సహాయము? కొంచెం కొంచెం కాదు, ధారాళముగా సహాయము చేసే దేవుడు, ధారాళముగా సహాయము చేసే దేవుడు. ఒక దైవజనుడు తన పిల్లలు చదువు కొరకు చాలా ప్రయాసపడుతూ ఉన్నాడు.
ఆ దైవజనుడు వారి పిల్లలు పెద్ద చదువులకు వచ్చేసరికి కొన్ని లక్షల డబ్బులు కావాలి. ఆ డబ్బుల కొరకు దైవజనుడు ప్రార్థన చేస్తున్నాడు. ఆయన విశ్వాసంలో చాలా విశ్వాసవీరుడు అని చెప్పొచ్చు. ఆ దైవజనుడు విశ్వాసం ప్రభు వైపే చూస్తున్నాడు, మనుషుల వైపు చూడట్లేదు. ఆయన నాతో పంచుకున్న సాక్ష్యాన్ని బట్టి నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. నేను అడిగాను, పాస్టర్ గారు మీ పిల్లలు చాలా పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారు, ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, నువ్వు సేవకుడు కదా అని నేను ఆయన అడిగినప్పుడు ఆయన అంటూ ఉన్నాడు, అయ్యా నేను మోకరించి ప్రార్థిస్తూ ఉన్నాను. నా భార్య నేను ఇద్దరము మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటాము. మా అబ్బాయికి ఇంజనీరింగ్ చదివించడానికి సంవత్సరానికి లక్ష రూపాయలు కావాలి. ఈ లక్ష రూపాయలు నా సంఘము చాలా చిన్నది. అయితే ప్రభు సన్నిధిలో నేను నా భార్య మోకరించి కన్నీరు గార్చి ప్రార్థించాం. ఎవరిని అడగలేదు, ఎవరిని అడగము కూడా. ప్రభు నన్ను సేవకు పిలిచాడు, ఆయన పిలిచాడు కాబట్టి నేను ఆయన పని చేస్తున్నాను, నేను ఆయన పని చేస్తున్నాను కాబట్టి నా పని కూడా ఆయన చేస్తాడు అని విశ్వాసముతో ప్రభు సన్నిధిలో అడుగుతూనే ఉన్నాడు. అడుగుతూ ఉన్నందువలన దేవుడు ఆయన చెప్తూ ఆయన ఆయనకు సహాయం చేసిన విధానాన్ని నాతో పంచుకున్నప్పుడు నాకు చాలా బా నాకు చాలా నా విశ్వాసం కూడా బలం, నేను బలవంత నేను బలం పొందుకున్నాను ఆయన చెప్పిన సాక్ష్యాన్ని. అతను ఈరోజు ఆ అబ్బాయి ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఆ చదువులకు దేవుడు ఎవరో ముక్కు ముఖం తెలియని వారిని దేవుడు ప్రేరేపించి కొన్ని వేల రూపాయలు ఆయన అంటాడు, నా కుమారుని యొక్క చదువు కొరకు ఒక సహోదరుడు, నాకు ఆ సహోదరుడికి సుమారుగా మూడు వందల కిలోమీటర్లు ఉన్న సహోదరుడు నా కుమారుని యొక్క చదువు కొరకు యాభై వేల రూపాయలు కానుకగా పంపించారండి. వారెవరో మాకు తెలీదు, నా బంధువు కాదు, నా సొంత వ్యక్తి కాదు. అయితే ప్రభు సన్నిధిలో మేము అడుగుతూనే ఉన్నాం, ప్రభు సన్నిధిలో మేము వెతుకుతూనే ఉన్నాం, ఆయన సన్నిధిని మేము తడుతూనే ఉన్నాం. అయితే ప్రభు మాకు, పాస్టర్ గారు మీకు ఫోన్పే ఉందా అని అడిగాడంట ఆయన. ఆ ఉంది పాస్టర్ గారు. ఎవరండి మీరు? నేను ఫలాని దూర ప్రాంతం నుంచి నేను ఫోన్ చేస్తున్నాను. నేను మీ సందేశాలను యూట్యూబ్ కార్యక్రమంలో నేను చూచాను, మీ ప్రసంగాలు చాలా బాగున్నాయని చెప్పి ఆయన నాకు ఫోన్లో యాభై వేల రూపాయలు కానుకేశాడు. నా కొడుకుకు అమౌంట్ కట్టవలసినటువంటి ఫీజు అది. నేను ఎవరిని అడగలేదు, మనుషుల వైపు చూడలేదు, ప్రభు వైపే చూచాను.
అద్భుతం. ఆయన బిడ్డలను ఎప్పుడు చేయి విడిచిపెట్టడు. నీకేం అవసరమో ఏం కావాలన్నా ఆయన ఎవరినొకరిని లేవనెత్తే దేవుడు. నీకు ఉద్యోగం లేదా? భయపడొద్దు. ప్రభు వైపు చూడు, ప్రభుని విశ్వసించు, ఆయన మాటలు నీ హృదయంలో ఉంచుకో. యేసయ్య మాటలు నీ హృదయంలో ఉంచుకున్నట్లయితే ప్రభువు నీవు నిరాశలో ఉండొచ్చు, దుఃఖంలో ఉండవచ్చు, బాధలో ఉండవచ్చు. ఆయన నీకు సహ సహాయము చేసే దేవుడు, నిన్ను ఆదుకునే దేవుడు. అయితే ఆయన మాటలు నీలో ఉండాలి, ప్రభువుని విశ్వసించాలి. ఆయన అడిగితే నీకు సమృద్ధిగా ఇచ్చేటువంటి దేవుడు. ఈరోజు అదే పాస్టర్ గారి కుమారుడు అమెరికాకు వెళ్ళాడు. అమెరికాలో ఇంజనీరింగ్ అయిన తర్వాత క్యాంపస్ సెలక్షన్లో అక్కడ అమెరికా కంపెనీ వాళ్ళు తీసుకెళ్లారు. తీసుకెళ్ళడానికి సమస్తము కూడా దేవుడే సహాయం చేశాడు. దేవుడే సహాయం చేశాడంటే ఆ కంపెనీ వాళ్ళే టోటలీ ఆ అబ్బాయికి ఏ టు జెడ్ ఛార్జీలు అన్నీ సుమారుగా అంత డబ్బు గిబ్బు అంత వాళ్ళే సహకారం చేసి ఆ అబ్బాయిని అమెరికాలో ఉన్నాడు. ఇప్పుడు టూ ఇయర్స్ అయింది అక్కడే ఉన్నాడు. దేవుడు చాలా ఆశీర్వదించాడు. నేను ఎందుకు చెప్తున్నా అంటే దేవుడు మన దేవుడు అందరికీ ధారాళముగా దయచేసే దేవుడు. నువ్వు అడగాలి, నువ్వు ఆయనను అడుగుతూనే ఉండాలి. ఎవరి కోసం అడుగుతారు? నీ కోసం అడుగు. నువ్వెంతో బాధపడుతున్నావు, వేదనలో ఉన్నావు, కష్టంలో ఉన్నావు, జాబు లేదు. ఈ దినాలను గమనించి చూసినట్లయితే చాలామంది ఉద్యోగాలు లేక చదువులు ఉన్నాయి కానీ ఉద్యోగములు లేవు. అయితే దేవుని మీద నువ్వు ఆధారపడితే లోకంలో అందరికీ కరువు ఉంటుంది, కానీ నీకు కరువును దేవుడు నీ యొద్దకు రానియడు. నీకు జాబునిచ్చే దేవుడు, ఉద్యోగాన్ని ఇచ్చే దేవుడు. అయితే నువ్వు ఆయన యందే విశ్వాసం ఉంచాలి, ఆయన మాటల్లో నువ్వు నిలబడాలి. ప్రభు చెప్పినట్టుగా నువ్వు అలా చేస్తే ప్రభు నీకు ధారాళంగా దయచేసే దేవుడు, నీకు సహాయం చేసే దేవుడు. నీ దగ్గరికే డబ్బు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, డబ్బు నిన్ను వెతుక్కుంటూ రావాలి. నువ్వు ప్రభుకి ఇష్టంగా నువ్వు నడిస్తే నీకేమి ఇష్టమో ఆయన నీకు ఇచ్చే దేవుడు, నీకు సమృద్ధినిచ్చే దేవుడు, నిన్ను సమృద్ధిలోనికి నడిపించే దేవుడు. ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు నిన్ను సమృద్ధిలోనికి నిన్ను దీవించడానికి, సమృద్ధి నీకు ఇవ్వ ఇవ్వడానికి ఆయన నీతో కూడా వచ్చి నిన్ను నడిపించడానికి వచ్చాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభు వారిని యొద్దకు వచ్చే దేవుడు, నిన్ను ఆదుకునే దేవుడు. అయితే నువ్వు అడగాలి, అడుగుడి మీకు ఇవ్వబడును. అలాంటి కృపచేత, సమృద్ధి చేత, దీవెనల చేత, సమాధానము చేత, ఆశీర్వాదముల చేత దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను, నీ వ్యవస్థను సమృద్ధిగా దేవుడు ఆశీర్వదించి దీవించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృపా సత్య సంపూర్ణుడానికి స్తోత్రాలు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడునని మీరు తెలియజేశారు. ప్రభా, మా ప్రియ బిడ్డలు ఎంతోమంది వారు అడుగుతున్నారయ్యా. ఒకవేళ వారిని సన్నిధిలో బలహీనులుగా ఉండి అడుగుతున్నట్లయితే వారి బలహీనతల నుంచి మీరు వారిని విడిపించండి, పాపములో నుంచి విడిపించండి, అపవాది బంధములలో నుంచి విడిపించండి. పరిశుద్ధాత్ముడ నీ పరిశుద్ధతలో నడిపించండి, నీ మార్గములో నడిపించండి. దీన మనస్కులై, సమాధానము గలవారై, కనికరము కలిగిన వారై నీ సన్నిధిలో పరిశుద్ధులై జీవించడానికి నీ కృపా సమృద్ధి చేత, నీ ధారాళమైనటువంటి ఆశీర్వాదములతో ఈ కార్యక్రమం చూస్తున్న బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించి నడిపించుమని యేసుక్రీస్తు నామములో ఆశీర్వదించి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.